ఇవి గారెలంటారా? నీ మొహంలా ఉన్నాయి, ఇంత గట్టిగా ఉన్నాయి. నా పళ్ళు ఉడగొట్టడానికి చేశావా? వెళ్ళు, పోయి వంట నేర్చుకోపో. ఇలా నేనా మీ వాళ్ళు నేర్పింది?
సరే అండి, నేర్చుకుంటాను. చీ నా బతుకు, ఈ వంట అసలు నాకు రానే రావట్లేదు. యూట్యూబ్ చూసి చేసినా రావట్లేదు. ఎవరైనా ప్రాక్టికల్గా నేర్పితే బాగుండు, అప్పుడైనా వస్తుంది. ఈమె చేతిలో తిట్లు తింటాం మానుకుంటాను.
Hello Sumitra, how are you? ఏంటి వంట చేయటం రావట్లేదా? నన్ను నేర్పమంటావా?
అమ్మో అమ్మో, దెయ్యం! ఆ, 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 దెయ్యం!
భయపడకు సుమిత్ర, నేను అవంతికని. నేను మంచి దయ్యాన్ని. నీకు హెల్ప్ చేయటానికి వచ్చాను. నీ కష్టాలన్నీ తీరుస్తాను. ప్లీజ్ భయపడకు.
సరే అవంతిక, thank you.
ఇదిగో ఇలా చేసేయటమే. ఇవన్నీ దీంట్లో వేసేసి పిండి రుబ్బటమే. క్షణంలో రుబ్బేస్తాను. ఇదిగో గ్రైండర్లో వేసిన తర్వాత వడియాలు పెట్టేసేయి. తర్వాత దాంట్లో ఎంత ఉప్పు ఉందో చూడు. అదంతా రుబ్బిన తర్వాత అన్నీ నేను చెప్పినట్టు చెయ్యి, నీకెందుకు రాదు?
నాకు కాఫీ పెట్టడం నేర్పవా ప్లీజ్?
సరే నేర్పిస్తాను. దానికి ముందుగా మనం బీకర్ పెట్టుకొని దాంట్లో డికాషన్ వేసుకోవాలి. ఇలా కావలసినంత మిల్క్ పోసుకోవాలి. మనం రుచికి తగినంత పంచదార వేసుకొని బాగా మరిగిన తర్వాత కాఫీ రెడీ అవుతుంది. కాఫీ రెడీ అయింది, వెళ్ళి మీ హస్బెండ్కి ఇచ్చిరా.
సరే అవంతిక, thank you. నువ్వు నాకు చాలా హెల్ప్ చేస్తున్నావు.
కాఫీ చాలా బాగుంది, నువ్వు పెట్టావా? చాలా ఇంప్రూవ్ అయ్యావే.
Thanks అండి. Thanks Avantika, నీ వల్ల నేను వంటలన్నీ నేర్చుకున్నాను.
సరే సర్లే సుమిత్ర, దాంట్లో ఏముంది? ఇదిగో మీ అత్తగారు వస్తున్నారు. నాతో మాట్లాడకు, మళ్ళీ డౌట్ వస్తుంది.
ఇంత రుచికరమైన వంటలు ఎప్పుడు నేర్చుకున్నావు నాకు తెలియకుండా? ఎవరు నేర్పారు?
ఈమెకి ఎవరు నేర్పారో చెప్పకూడదు, అంతా నిజం బయటపడుతుంది, మళ్ళీ అరుస్తుంది. నేను యూట్యూబ్లో నేర్చుకున్నాను.
సరే మంచిది, ఇలాగే చెయ్యి వంట.
అవంతిక, నాకింత హెల్ప్ చేస్తున్నావు కదా, అసలు ఎందుకు ఇంత హెల్ప్ చేసావు నాకు?
అవును సుమిత్ర, దానికి నా దగ్గర బలమైన కారణమే ఉంది. నేను పెళ్ళయ్యాక అత్తగారింట్లో చాలా కష్టాలు పడ్డాను. చాలా వేధించేవారు. ఆ పోరు పడలేక నేను తప్పుడు నిర్ణయం తీసుకోవటం వల్ల ఇలా దయ్యంగా మారాను. నాలాగా ఎవరూ ఈ తప్పుడు నిర్ణయం తీసుకోకూడదని నాలాగా బాధపడే వాళ్ళ దగ్గరికి వెళ్ళి సహాయం చేస్తూ ఉంటాను. నిన్ను చూడంగానే నన్ను నేను చూసుకుంటున్నట్టు ఉంది. అందుకే నీకు సహాయం చేయాలనిపించి చేశాను. దయచేసి నువ్వు ధైర్యంగా ఉండు, ఎటువంటి తప్పుడు నిర్ణయం తీసుకోకు. నేను వెళ్ళాల్సిన టైం వచ్చేసింది. నువ్వు ఎప్పుడు పిలిచినా నీకు అందుబాటులో ఉంటాను. దయచేసి ధైర్యంగా ఉండు.
నువ్వు ఎప్పుడు పిలిచినా నీ ముందు వాలిపోతాను. నీ మీద నువ్వు నమ్మకం ఉంచుకొని అన్ని పనులు చక్కపెట్టుకో. సరే, ఉంటాను, బాయ్.
నీ కథ చాలా బాధాకరం అవంతిక. నీ రుణం ఎప్పటికీ ఈ జన్మలో మర్చిపోలేను. బాయ్ అవంతిక.
నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.